సోషల్ మీడియాలో ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంపై దుష్ప్రచారం చేశాడంటూ ఓ ఆటో డ్రైవర్ పైన దాడి చేసిన ఘటన karimnagarలో చోటు చేసుకుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కొదురుపాకకు చెందిన నల్ల సతీష్ యూనివర్సిటీ రోడ్డులో తన ఆటోను నడుపుతూ ఉండగా కాంగ్రెస్ నాయకులు అడ్డుకుని దాడి చేశారు. దీంతో సతీష్ కు తీవ్ర గాయాలయ్యాయి. టూటౌన్ పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ నాయకులపై ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంపై సోషల్ మీడియాలో మరోసారి పోస్టులు పెడితే చంపేస్తామంటూ బెదిరిస్తూ కొట్టారని బాధితుడు ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు జీవి రామకృష్ణారావు, డాక్టర్ అమిత్ల సహాయంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన అనంతరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఈరోజు పొద్దున 11 గంటల 12 గంటల ప్రాంతాన బోయిన్పల్లి నుంచి పోలీస్ కానిస్టేబుల్ ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి రమ్మని ఎస్ఐ గారు మాట్లాడుతున్నారని చెప్పడం జరిగింది. నేను ఎందుకని అడగ కూడా ఏం లేదు, వట్టిగానే రమ్మన్నారు. నేను రాను సార్, నేను ఇక్కడ ఆటో నడుపుకుంటా karimnagarలో అని చెప్పిన. సరే అని చెప్పారు. ఖచ్చితంగా రావాలంటే సరే సాయంత్రం వరకు చూస్తా అని చెప్పిన ఒక గంట వరకే కొంతమంది కాంగ్రెస్ గూండాలు నేను శాతవాహన యూనివర్సిటీకి కిరాయి వెళ్ళి రిటర్న్లు వస్తుండగా నా ఆటో ఆపి నన్ను తీవ్రంగా కొట్టిర్రు. బాగా మా మేడిపల్లి సత్యం గురించి పోస్టులు బాగా పెడుతున్నాయి ఏమ్రా అని ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుకుంటా ఇంకొకసారి పెడితే మాత్రం చంపేస్తాం రా నిన్ను అని చెప్పి వార్నింగ్ ఇచ్చి బండ్ల మీద వెళ్ళిపోయారు వాళ్ళు.
శాసనసభ్యుడు Medipalli Satyam BRS working president KTR గారిని దుర్భాషలాడుతూ, పరుష పదాలం వాడుతూ, నానా బూతులు తిడుతూ మరి మొన్న కామెంట్ చేయడం జరిగింది. దాని మీద సత్యం గారు మిమ్మల్ని ప్రజలు ఎందుకు గెలిపించిండ్రు, మీరు నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమం కోసం ఆలోచన చేయాలి కానీ ఒక తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ తెచ్చినటువంటి మరి ఒక ఉద్యమకారుని పట్టుకొని, ఒక మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పట్టుకొని ఆ రకంగా దుర్భాషలాడడం, పరుష పద్యాలను వాడడం మంచిది కాదని చెప్పి ఆయనకు చెప్పి ఇంకొకసారి మాట్లాడితే బాగుండదు మరి అని చెప్పి ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన.